Welcome to G S thirty five. నేను సునీల్ చంద్ర. ఈరోజు మనం ఎడ్యుకేషన్లో భాగంగా కాలేజీ పిల్లలతో ఉన్నాం. అయితే ప్రజెంట్ స్టూడెంట్ లైఫ్ అనేది కాలేజీ వరకు వెళ్ళి చదువుకొని బయటికి రావడమేనా, లేదంటే కాలేజీకి వెళ్ళిన స్టూడెంటు వాళ్ళు ఏం చదువుతున్నారు, ఎందుకోసం చదువుతున్నారు, ఆ చదివిన ఫలితం అంతా రేపు పెద్దగైన తర్వాత వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ భవిష్యత్తును, ఈ సమాజ భవిష్యత్తును మార్చడం కోసము వాళ్ళు ఇప్పటి నుంచే వాళ్ళ మైండ్లో ఏమైనా ఆలోచనలు ఉందా, వాళ్ళు ఎలాంటి ఎలాంటి ఆలోచన విధానంతో ముందుకెళ్తున్నారు? ఎందుకంటే నేటి బాలలే రేపటి దేశ పౌరులు కాబట్టి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేస్తుంది మనం G S eighty five channel. Jayashankar Bhupalpally జిల్లా, తెలంగాణ రాష్ట్రం, జయశంకర్ భూపాలపల్లి జిల్లా, భూపాలపల్లి పట్టణం, ప్రభుత్వ జూనియర్ కాలేజ్ కృష్ణా కాలనీలో మనం ఈ ప్రోగ్రాం చేస్తున్నాం. రంజిత, మనము ముందు ప్రభుత్వ కాలేజీలో ఎందుకు జాయిన్ అయ్యామనేది మీద టాపిక్ తీసుకున్నాం నాన్న. ఈ భూపాలపల్లిలో ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి, మనకు దగ్గరనే ఉన్న హనుమకొండ, వరంగల్లో కూడా ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి. ఈ కాలేజీ ప్రభుత్వ కాలేజీని ఎందుకు ఎంచుకోవడం జరిగింది నాన్న?
ప్రైవేట్స్ అంటే ప్రైవేట్స్లలో మొత్తం ఫీజు ప్రాబ్లమ్స్ అవి ఇవి ఉంటాయి.
ఓకే,
అండ్ గవర్నమెంట్ కాలేజ్లలో మొత్తం ఫ్రీ ఉంటుంది అండ్ జాబ్స్ కూడా తొందర వస్తుందని.
అంటే నువ్వు ఒకదానే చేయనా, నీతో పాటు బ్యాచ్ని పట్టుకొచ్చినావా?
మా ఫ్రెండ్స్ వచ్చారు.
ఫ్రెండ్స్ ఉన్నారా? రేపు పెద్ద అయినాక ఏం కావాలనుకుంటున్నావు భవిష్యత్?
I P S I P S
I P S. I P S ఏం చేస్తావు ఒకసారి జిఎస్ సర్టిఫికేట్ చెప్పు
Indian police officer, Indian police officer I P S.
అమ్మా. ఏం చేయాలనుకుంటున్నావు?
అంటే నిజాయితీగా ఐపీఎస్ పోలీస్ లాగా నేను సర్వీస్ చేయాలనుకుంటాను.
ఓకే, ఏ ప్రొటెక్షన్ ఎట్లా ఇస్తావు?
వాళ్ళకి ఫస్ట్ ఏమన్నా వాళ్ళు తెలియకుండా ఏమన్నా తప్పు చేసినా ఏం చేసినా కానీ ఫస్ట్ చెప్తా.
ఓకే,
వింటే ఓకే, వినకపోతే.
లెక్చరర్స్ అంతా టీచింగ్ చేసి మీకు అందరికి మంచి న్యాయం జరుగుతుందా?
Yes, of course.
Of course జరుగుతుంది జరుగుతుంది.
Yes, జరుగుతుంది.
Right, very good. పుస్తకాలైనా ఇంకా ఇక్కడ ఉండే సదుపాయాలైనా అన్నీ కంఫర్ట్ ఉన్నాయా?
అన్నీ అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడనే. అన్ని కంఫర్ట్ ఉంది.
ఈ ప్రభుత్వ కాలేజీలో చదువుకోవడానికి ఉద్దేశం ఏంటి?
ఎందుకంటే ఇక్కడ మాకు దగ్గర ఇక్కడ హాస్టల్ ఉంది. ఇక్కడ చదువుకోవడానికి ఈ గవర్నమెంట్ కాలేజ్ కాబట్టి మాకు జాబ్స్ కూడా తొందరగా వస్తాయి అని బీసీ హాస్టల్లో ఉంటాను.
బాగా వస్తాయి. ఎక్కడ అని ఉంటున్నావు?
ఇక్కడ అక్కడి నుంచి వచ్చి ఇక్కడ చదువుకుంటున్నాను.
ప్రాపర్ ఎక్కడ?
ఇప్పుడు మాది వచ్చేసి నేరేడుపల్లి.
నేరేడుపల్లి. అంటే మరి కేవలం ప్రభుత్వంలో చదవాలనే ఉద్దేశం చదువుతున్నావా, ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల కూడా ఇందులో జాయిన్ కావాల్సి వచ్చిందా?
రెండు రెండు కారణాల వల్ల ఇక్కడ చదువుకోవాల్సి వస్తుంది.
రెండు. Very good. అమ్మ నాన్న ఏం చేస్తారు?
అమ్మ daddy farmer and driver, mummy కూలికి వెళ్తుంది.
Okay ఓకే.
అన్నయ్య ఇక్కడ మెడికల్ కాలేజీలో చేస్తాడు.
అంటే ఇప్పుడు ఇక్కడ ప్రోగ్రామ్ జరుగుతుంది కాబట్టి సిన్సియర్గా ఉన్నావా, ఎప్పటికీ సిన్సియర్గా ఉంటావా? అక్కడ వదిలిన తర్వాత ఏం చేయాలో చేస్తారు కదా, అంటే యాక్టివ్ ఉంటారా ఉండడా?
అట్లా యాక్టివ్గా ఉంటా.
ఉంటారా? కోతి పని చేస్తాడా? చేయడు. నవ్వుడు, నవ్విచ్చుడు, వెనక నుంచి గిచ్చుడు, సైలెంట్గా ఉండు, డీసెంట్ బాయా.
అట్లాంటివి ఏమి
Very good. రేపు పెద్దగా ఇంకా ఏమో ఏమవ్వాలనుకుంటున్నావు?
BSc agriculture.
Agriculture. Agriculture అంటే ఏం చేస్తావు సొసైటీలోకి వచ్చి?
అంటే అంత ఇన్ఫర్మేషన్ కానీ
గ్యాదర్ చేయాలి. చేస్తా నేను చెప్తాను. అగ్రికల్చర్ ఆఫీసర్ అయితే రేపు వ్యవసాయానికి సంబంధించి కొత్త మార్పులు ఏ విధంగా తీసుకురావాలి, కొత్త రకమైన పంట విత్తనం ఏ విధంగా కనిపెట్టాలి, రైతులకు నష్టం వస్తే ఏ విధంగా పరిష్కారం వైపు వెళ్ళాలి, విదేశాలకి సరిపోను మన టెక్నాలజీ వ్యవసాయం ఏ విధంగా తీసుకురావాలి, ఓకేనా? తర్వాత ఇన్ టైంలో డ్యూటీకి వెళ్ళి ఇన్ టైంలో సర్వీస్ ఎట్లా చేయాలి, ఇంకెన్నో రకాల విషయాల మీద అవేర్నెస్ పెంచుకో. నేను ఎప్పుడైనా వస్తే మాత్రం మందులు తిరిగిస్తావా నాకు?
అట్లా ఎట్లా ఇస్తాం?
నెక్స్ట్ ఇంకో పర్సన్తో మాట్లాడే ప్రయత్నం చేస్తుంది.
వంశీ.
సరే, ప్రభుత్వ స్కూల్స్ కాలేజీల మీద నీ అభిప్రాయం చెప్పినాను.
గవర్నమెంట్ ఫండ్ ఇచ్చి అన్నం చదివిస్తుంది, అదొకటి గుడ్.
ఓకే.
ఇంకో అంతే ఎట్లా అంటే ప్రైవేట్ కాలేజీల కన్నా కూడా గవర్నమెంట్ కాలేజీ మేలు అనుకుంటా, అట్లా అదొకటి. ఇంకా అంతకుమించి కూడా గవర్నమెంట్లల్లో అంటే కాలేజ్ లెక్చరర్స్ రోజు వచ్చి అంటే కాలేజ్ నుంచి వెళ్ళి మనకు ఎట్లా అంటే అంటే మంచి బోధన కల్పించి, అంత మించి కాకపోయినా కూడా మంచి కల్చర్ యాక్టివిటీస్ లైక్ అట్లా కూడా అట్లా పార్టిసిపేట్ చేయించి కొంచెం అంటే స్టూడెంట్ ముందు తరానికి ఇట్లా జరిపించాలి.
Okay, very good. అయితే వంశీ, నువ్వు చదువుకునేటప్పుడు ప్రభుత్వ కాలేజీలో స్కూల్లో చదువుకునే విద్యార్థుల సమస్యలు, ఇదే ప్రభుత్వ కాలేజీలో ఉండేటువంటి ఈ వసతుల సమస్యలు, మీకు చెప్పే టీచర్లకు ఉండే సమస్యలు ఎప్పుడన్నా అబ్జర్వ్ చేసినావా? మీ లెక్చరర్లకు సమయం ఎప్పుడైనా అబ్జర్వ్ చేసినావా?
అంటే ఎవరికైనా ఇప్పుడు అంటే ఫ్యామిలీ సో ఫ్యామిలీ విషయంలో బాధ ఉన్నా కూడా అంటే బయటికి చెప్పుకోరు.
ఓకే.
సారు అంటే సార్ వచ్చి క్లాస్ చెప్పినా కూడా అంటే సారు పిల్లలు పిల్లలు బాగుపడాలి అంటే ఇట్లాంటి ఫే ఇట్లా ఇట్లాంటి పరిస్థితి ఫేస్ చేయొద్దు అనుకొని సార్ చెప్తారు. అంతకుముందు లాస్ట్ టైం కూడా ప్రైవేట్ కాలేజీలో చదువుకున్నా, first year college private college చదువుకొని కూడా ఇళ్ళకి వచ్చిన అంటే అందులో వస ఇది బెటర్ ఉన్నది కాబట్టి ఇది చూస్ చేసుకున్నది జరిగింది.
అది బెటర్గా ఉందా, ఇది బెటర్గా ఉందా? ఓకే,
ఈరోజు
రైట్. అది పెద్ద ఆయనకి ఇవ్వాలనుకుంటున్నావు?
ఫ్యూచర్లో పొలిటికల్ ఫీల్డ్ దానికి డిసైడ్ అయినా చాలా చిన్నప్పటికెళ్ళి గోల్ ఇక పొలిటికల్ అంటే అదొకటి ఇదొకటి చేయాలని చాలా గోల్.
ఓకే, రైట్. మరి ఇక్కడ ఏం డబ్బులు లేవని చెప్పి కట్టేది లేదని చెప్పి కొంచెం ఇగ్నోర్ చేసి కాలేజీకి డుమ్మ కొట్టడము.
మార్పు రావాలని కోరుకుంటాం కదా ఎవరైనా.
నువ్వు డైలీ వస్తావా?
నేను డైలీ వస్తా.
ప్రోగ్రామ్ డుమ్మా కొడతావా?
లేదు లేదు లేదు.
ఓకేనా? బాగా చదువుకో. Okay, very good. Second కంట్రోల్లోకి వెళ్ళిపోదాం. అమ్మ, నీ పేరేనా?
వైష్ణవి.
వైష్ణవి, సంస్కృతి సాంప్రదాయంలో భాగంగా మీ చుట్టుపక్కల, మీ పల్లెటూరా టౌనా?
ఇక్కడ లోకల్స్.
లోకలేనా? మీకు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ అంతా కూడా ట్రెడిషన్ విషయంలో ఓకే అనిపిస్తుందా?
ఉన్నాయి సార్, గర్ల్స్ దాంట్లో ఉన్నాయి సార్. అంటే అందరు ఇప్పుడు సాంప్రదాయంగా ఎవరు ఉంటారు సార్? అంటే డ్రెస్సింగ్ స్టైల్లో కానీ వాయిస్లో కానీ ఏదైనా కానీ అనుకుంటారు కదా సార్.
ఓకే ఓకే అనుకుంటున్నారు. మరి అంటే వాటిని ఎట్లా చేస్తే పరిష్కారం జరుగుద్ది అనుకుంటున్నావు?
అది వాళ్ళే అనుకోవాలి సార్, నేను ఇలా ఉండాలి అనేసి వాళ్ళే అనుకోవాలి.
మీరు ఉదయము ఇప్పుడు స్కూల్ లైఫ్లో మాత్రం ప్రేయర్ చేస్తారు, ఇప్పుడు కాలేజీలో కాలేజీలో కూడా ఉందా సార్ ప్రేయర్ ఉందా?
ఉమ్. ఉంది ఉంది.
మీరు ఏమని ప్రేయర్ చేస్తారు? ఇండియా is
వందే Vande Mataram.
వీళ్ళకు అది ఉండదా, ప్లెడ్జ్ ఉండదా సార్?
ఆహా, టెన్త్ వరకు.
వందే మాతరం. సరే, వందే మాతరం చేస్తారు కదా. మరి వందే మాతరం చేసినప్పుడు సుజలాం సుఫలం మలయ శీతలాం సస్యశ్యామలం అంటే దీని గురించి మాట్లాడుతున్నప్పుడు సస్యశ్యామలం అంతా కూడా శ్యామలంగా మంచి ప్రశాంతంగా ఉండాలి, పంటలైనా వాతావరణమైనా కూడా. మరి నీ పక్కల సమస్య బాగాలేదంటే వాళ్ళకి వాళ్ళు మారాలంటే ఎట్లా? నువ్వు కూడా మార్పు తీసుకురావాలి కదా.
అవును.
ఇంట్లో విషయానికి వద్దాం. అమ్మ నాన్న సహాయపడతావా?
హ్మ్.
ఏం చేస్తావు ఒకసారి చెప్పు.
మమ్మీకి హెల్ప్ చేస్తా. డాడీకి అయితే ఇక ఏమన్నా తెలియకపోతే అడిగితే చెప్తా.
తర్వాత ప్యాంట్లో డబ్బులు తీసుకుంటావా డాడీ?
లేదు.
సాయం చేసినావు కదా, ఓకేనా?
లేదు.
రైట్. మీ గురువుల పట్ల నమస్కారం ఎట్లా పెడతావు ఒకసారి మాకు చూపి. అట్లా పెడతా?
హ్మ్.
అందరు ఇట్లా పెడతారా? ఇట్లా పెట్టేటోళ్ళు ఎంతమంది బ్యాచ్? మీ లెక్చరర్లు ఎక్కడన్నా ఎదురైనప్పుడు కూడా ఇట్లనే పెడతావా? సారానంగా వస్తానంటే మ్యాక్సిమం ఏంటంగా సందర్భం తప్పించుకొని పోతావా?
అందరికీ ఒకటే లాగా.
వెరీ గుడ్ గలా?
ఎస్.
అందరు గుడ్ గర్ల్సేనా? కాదా? గ్యారంటీ లేదు, గ్యారంటీ లేదు.
గ్యారంటీ లేదు.
సరే, మనం అట్లా ఎందుకందాంలే కానీ మనం అయితే మన ట్రెడిషన్ మనం గుర్తు చేసుకున్నప్పుడు గురువుల పట్ల, అమ్మ నాన్న పట్ల, తర్వాత తోటి వాళ్ళ పట్ల. చిన్నప్పుడే స్కూల్లో చదువుకున్న all Indians are my brothers and sisters అంటే అర్థం ఏంటి? వాళ్ళందరూ కూడా మా పెద్దనాన్న కొడుకు నాకు తమ్ముడే, మా పెద్దమ్మ కొడుకు చెల్లని కాదు. ఫీల్ అలా ఉండాలి. ఒక తమ్ముని పట్ల ఎట్లా ఉంటాం, ఒక చెల్ల పట్ల ఎట్లా ఉంటాం అట్లా, అంతేగాని వరసలని కాదు అక్కడ, అంతే కదా. మీ చుట్టుపక్కల ఎప్పుడన్నా నువ్వేవాళ్ళన్నా ఇబ్బంది పెట్టినావా? తిట్టినావా? మంచిగా మాట్లాడతావా?
హ్మ్.
ఏమైనా మాట్లాడుతూ
బాగున్నారా? ఏం చేస్తున్నారు?
పెద్దలను పలకరిస్తావా?
ఆ!
ఈ ముసలామతో నాకేందంటావా?
పలకరిస్తా.
ఎప్పుడైనా ఒక అమ్మకి పెన్షన్ రాకపోతే అమ్మ పెన్షన్ వచ్చిందని అడుగుతావా? నీకేమవసరం?
వస్తే వాళ్ళు హ్యాపీగా అడిగితే వచ్చిందా లేదా అని చెప్తే హెల్ప్ చేయొచ్చు కదా రాకపోతే.
మీ గురువులను ఎప్పుడన్నా సార్ నా వాళ్ళు ఎప్పుడన్నా మీరు నొచ్చుకున్నారా అని ఎప్పుడన్నా అడిగినావా? అడగలే. అంటే వాళ్ళకు వాళ్ళకు మీరు మాట్లాడేది కానీ, మీరు వాళ్ళ క్లాస్ చెప్తుంటే వాళ్ళు మీరు మధ్యలో డిస్టర్బ్ చేసినప్పుడు కానీ వాళ్ళు ఎంత నేర్చుకుంటారు నొచ్చుకుంటారో తెలుసా? ఎంత ట్రెడిషన్లో భాగమే తెలుసా? ఎవడి కూడా వాడిదేనా? రైట్. పెద్దగానికి ఏమన్నా ఏమని అనుకుంటావు?
ఐపీఎస్.
ఆమె చెప్పిందేనా? ఆమె లక్ష్యం మీ లక్ష్యం ఒకటేనా?
Yes sir.
చూడడానికి ఒకలాగా ఉన్నారు ఇద్దరు. Thank you, all the best. బాగా చెప్పు. దాని ఒకసారి నేను రావాలా? నేను ఆల్రౌండర్ ఉన్నాడు, సిన్సియర్ ఉన్నాడు, మంచి జాగ్రత్త అన్నాడు. మూడో టాపిక్ రాజకీయ అంశంలోకి వెళదాం. నీ చుట్టుపక్కల సమస్యలు కనిపెట్టినావు ఎప్పుడన్నా? ఏ ఎలాంటి సమస్యలు? ఒక్క సమస్య చెప్పి నీ ఇంట్లో కనిపెట్టిందో బయట కనిపెట్టిందో.
Drainage problems, wash washroom problems.
రేపు నువ్వు కాబోయే సిటిజన్ కదా, అప్పుడు నీకు ఏమనిపించింది?
పాపం వాళ్ళకి ఏమైనా సాయం సాయం చేస్తే అయిపోవు కదా.
Okay Sampath, first year.
First year వచ్చేసి
ఇప్పటి వరకు నీ చుట్టుపక్కల సమస్య ఎప్పుడైనా కనిపెట్టినావా?
నార్మల్గా కొన్ని చూస్తాం.
కొన్ని చూసినావు. ఎలాంటివి చూసినావు నాన్న?
అంటే గవర్నమెంట్ వల్ల కొంచెం ప్రజలకు నష్టమయ్యి ఇట్లాంటివి చూస్తాం. కాలేజీలో కూడా కొంచెం ఫ్యాకల్టీ బాగాలేదు,
ఫ్యాకల్టీ అంటే ఇంకా కొంత ఇంకొంత స్టాఫ్ వస్తే బాగుండా లేకపోతే
టీచర్స్ కొంచెం స్ట్రిక్ట్ చేస్తే బాగుంటుంది.
స్ట్రిక్ట్? స్ట్రిక్ట్ అంటే ఎట్లా ఎట్లా కోరుకుంటున్నావు?
నార్మల్గా అందరు కాలేజీకి వస్తుంటే వాష్రూమ్ తెలుసు అని చెప్పేసి బంగోటేలు వేస్తారు,
ఓకే, వాష్రూమ్ అని చెప్పి <laughs> ఓకే.
బంగోటేలు వేసి.
ఏ బాబు ఏంటిది అంటే మన పక్క మన పక్కన ఎవరు ఉంటే అది మనమైతాం. ఈయన ఉద్దేశం ఏంటిది తెలుసా? క్లాస్ బాగా వినాలి, అందరూ ఉండాలి, పది మంది ఆప్షన్ అయితే మంచిగా అనిపించింది నాకు.
పర్మిషన్ లేకుండా అవతల పడితే ఆయనకి ఇబ్బంది పడతాడు. కాబట్టి కొంచెం ఒక అట్మాస్ఫియర్ని కోరుకుంటాను. మీరందరూ కూడా అట్లాంటి వాతావరణం అది వాడాలని కోరుకుంటాను. ఇంకేనా? ఇంతేనా? కటింగ్ నువ్వే చేసుకున్నా ఎవరైనా చేసిరా? Okay, very good. పెద్ద అయినాక ఏమనుకుంటావు?
నాకు గోల్ అనేది ఏం లేదు.
ఏం లేదు. సరే, కొంత ఏజ్ అయిన తర్వాత పెళ్లి చేసుకుంటావు కదా,
ఇప్పుడు అప్పుడే ఇంట్రెస్ట్ లేదు.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి ఏం చేసుకుంటావు కదా, నిన్ను నువ్వు కాపాడుకో, నీ కుటుంబాన్ని కాపాడుకోవాలా, సమాజానికి సర్వీస్ ఇవ్వాలా, ఏ టైపులు ఇస్తావు చెప్పు.
మామూలుగా అనేది ఏం అనుకుంటలేను ఇప్పటికీ. లైఫ్ ఏడికి తీసుకోపోతే అలా చూసుకుంటాం. ఎవరైనా కూడా సిద్ధంగా ఉంటుంది దేనికైనా.
ఏ రంగానైనా కూడా సవ్యంగా తీసుకెళ్తావు. ఏ ప్లాన్ లేదా?
ఇప్పుడు మనం ప్లాన్ చేసినా కూడా నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలియదు. ఇప్పుడు కాలేజ్ నుండి బయటకు వెళ్తా, సడన్గా ఏదైనా గుర్తు చచ్చిపోతుంది, దానికి కూడా సిద్ధంగా.
సరే, అది నెగ్ని అంటే మనము ప్రకృతిలో మనం కొన్ని ముందే డిసైడ్ చేయలేము. కాకపోతే నెగిటివ్ థాట్స్ అయితే అది ఈయనకి మంచి థాట్స్ ఉన్నాయి సార్, ఈయనకి బాగా అంటే పాజిటివ్ థాట్స్ డెవలప్ చేయండి. పెద్ద అయిన తర్వాత ఈయన ఏ ఏ విధంగా మోల్డ్ చేస్తే ఆ విధంగా అవుతాడు. ఓకేనా? ఈయన ఫస్ట్ అంటే రోబో సినిమాలో ఫస్ట్ పార్ట్ అన్నట్టు మనం సద్వినియోగం చేసుకుంటే బాగా సెట్ అయిపోతాడు. పట్టించుకోకపోతే మాత్రం పాపం ఇగ్నోర్ అయిపోతాడు. నిన్ను అందరు పట్టించుకుంటారు, నువ్వు అందరినీ పట్టించుకోవాలి. ఓకేనా? పాజిటివ్ మైండ్ సెట్ ఉండాలి. ఓకేనా? టెన్త్ క్లాస్ చదివినా every success story is story of great failure అని. ఫెయిల్యూర్ సక్సెస్ పర్సన్ సార్
ఆమె ఫెయిల్, ఆమె ఫెయిల్ దేంట్లోనే.
దేనికి? దేనిలోనైనా ఓకే, అది కేవలం ఐదు అక్షరాలు అనుకుంటా, కానీ నువ్వైతే సక్సెస్ పర్సన్ కనపడతావు. నీ వ్యక్తిగత సమస్య అనేది అది చాలా చిన్న సమస్య, ఎందుకంటే చిన్న ఏజ్ కాబట్టి. ఓకేనా? Thank you నాన్న. మొత్తం ఓపెన్గా మాట్లాడే తత్వం ఉంది. Very good, all the best. Okay, you are success person, not failure. బంగారు తల్లి లేరా? మూడు టాపిక్స్ మీద నువ్వే మాట్లాడాలమ్మా. ఒకటి సంస్కృతి సాంప్రదాయం మీద, అంటే ప్రభుత్వ స్కూల్ కాలేజ్ చదువుకునే పిల్లల మీద, చుట్టుపక్కల కనపడే సమస్యల మీద నువ్వే చెప్పమ్మా.
Okay sir. సార్ గవర్నమెంట్ కాలేజ్ అనేది సార్ నేను ఫస్ట్ హన్మకొండ చదివినా సార్.
ఓకే,
ఓకే, ఆడ స్ట్రిక్ట్ ఉంది, ఫుడ్ పాయిజన్ అయింది అంటే ఇప్పుడు గవర్నమెంట్లో జాబ్స్ కోసం ఎంతమంది ట్రై చేస్తారు సార్? ఇప్పుడు గవర్నమెంట్ జాబ్స్ కావాలంటే కానీ గవర్నమెంట్లో చదువుతా అంత చులకన సార్. అంటే ఇలా పేదవాళ్ళే కాదు, ఎవరైనా రావచ్చు.
అవును అవును.
ఇంకా ప్రాబ్లమ్స్ అంటే చాలా ఉన్నాయి.
అంటే గవర్నమెంట్ కాలేజీలో చదివే వాళ్ళని తక్కువ అంచనా వేయొద్దంటావు.
Yes sir,
మరి అలాంటి పరిస్థితి రావద్దు అంటే ఒక గవర్నమెంట్ స్టూడెంట్గా నువ్వు ఎన్లా ఛాలెంజ్ చేయించాలి?
ఎవ్రీథింగ్ స్టడీ కానీ అన్నిట్లా ముందుండాలి సార్. సార్ నేను చెప్పినా sir already three four times I have complainted to the principal, A B V P party, yes, student organizations.
Leaders, student organ leaders. Okay, ఇక్కడున్న సమస్యలను రేపటి భవిష్యత్తులో ఇక్కడ సమస్యలు రావాలంటే if you will be the leader or ruler, what will you be? నువ్వు అప్పుడు ఏం చేస్తావు?
నాతోని వీళ్ళందరూ ఉంటేనే అవుతుంది, కానీ ఎవరు మనకెందుకు అని
సపోర్ట్ ఇస్తావా?
Okay okay
అని పక్కకుంటున్నారు sir.
right.
That's
So now you are a child, చిన్న పాపవు అంటే nineteen eighteen అవే అదే పెద్ద పెద్ద మ్యాటర్.
yes sir. Okay,
సొసైటీలో అనుభవంతో పోలిస్తే చిన్న పాపవు. ఇదే థాట్ మీద స్టాండర్డ్ మైండ్ సెట్తోనే ఉంటావా?
yes sir, of course. ఇప్పుడు రిజర్వేషన్ అంటున్నారు సార్, ఫ్రెండ్షిప్లో లేదు రిజర్వేషన్, ఎందులో లేదు, కానీ రిజర్వేషన్తోనే జాబ్స్.
ఎగ్జాక్ట్ క్లాస్ అమ్మా. రిజర్వేషన్ అనే అంశంలో ఫ్రెండ్షిప్ రిజర్వేషన్ లేదు కదా అంటుంది ఉద్యోగ. Thinking over is great, very good. సమాజంలోని సమస్యలతో తారసపడుతున్నప్పుడు రేపు నీ వెనక ఎవరు రాకపోతే
ఈవెన్ నా ఫ్యామిలీ వస్తలేదు సార్ నాతో ఇలా ఉందంటే కూడా
మరి అప్పుడు వదిలేస్తావా, లేకపోతే ఎవరికపోతే నాకేందని మళ్ళీ ముందుకెళ్తావా?
ముందుకెళ్తా సార్.
ముందుకెళ్ళేటప్పుడు నీకు వీళ్ళు నా వీళ్ళు నాకు ఆదర్శం ఆటలు ఉంటారు కదా, ఆ లెక్చరర్ గారా, ఆ లెక్చరర్ గారా, గాంధీ గారా, అంబేద్కర్ గారా, అల్లూరి గారా, ఎవరు ఉంటారు కదా.
ఎస్ సార్. సార్ తెలుగు సార్ ఎప్పుడు సపోర్ట్ చేస్తారు సార్ ఇలాంటి విషయంలో.
Very good. మీ సార్ వాళ్ళకి, మీ లెక్చరర్ గారికి ఒకసారి.
ఇంకా ప్రైవేట్లో కన్నా ఇంకా ప్రైవేట్లో కన్నా గవర్నమెంట్ వాళ్ళే చాలా.
ఓకే,
ఎస్ సార్, ఎన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయేసి ఈవెన్ డస్ట్బిన్ కూడా లేదు ఒక క్లాస్లో కూడా.
very good. Okay right, మీరు
ఇక్కడ ప్రాబ్లమ్స్ అంటే చాలా ఉన్నాయి సార్, ఏంటని చెప్పి.
ఓకే సరే
ఈవెన్ సాంస్క్రిట్ సార్ కూడా లేదు సార్ మాకు.
ఓకే. అంటే మొత్తం ఇంకా ఫుల్ ప్లెడ్జ్ ఫ్యాకల్టీ ఉంటే బాగుండు అనుకుంటున్నాం.
ఎస్ సార్, ఇప్పుడు సార్ వాళ్ళు వస్తే మాకు ఇక్కడ సాంస్క్రిట్ లేదు, తెలుగు అన్న హిందీ అన్న తీసుకోమంటే ఎలా సార్?
అంటే మీకు ఆ లెక్చరర్ లేకపోవడం వల్ల ఆప్షన్ వేరేది తీసుకోవాల్సి వస్తుంది. నీకు ఇష్టమైన సబ్జెక్ట్ వేరు,
స్కోరింగ్ హండ్రెడ్ ఇష్టమైందని కాదు సార్, ఇది scoring subject hundred marks అందుకని
right. రేపు పెద్ద అయిన తర్వాత ఏమాలనుకుంటున్నావు?
సో పోలీస్ అన్నా no sir, it's my own opinion.
ప్రాచీన అడిగి చెప్తావా? Very good.
పెద్ద అయినాక పోలీస్
మీరు అందరూ పోలీస్ అయితే స్టేషన్లో సరిపోవు కదమ్మా.
సరే సార్, ఏదైనా లీడర్ అన్నా ఏదైనా ఆర్గనైజ్.
సరే, పోలీ పోలీస్ అవుతావా?
Yes sir,
police అయిన తర్వాత రేపు ఏం చేస్తావు?
ఇక్కడ ఇప్పుడు ఏదైనా లంచమే కదా సార్,
మనం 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 చొక్కా పోలీస్ చొక్కా ఇండియాలో ఎలాంటిది వేస్తుంది? ఏ కలర్ చొక్కా వేస్తుంది?
కాకి I mean
కాకి. ఒక ఎస్ఐకి ఇక్కడ ఎన్ని స్టార్స్ ఉంటాయి, ఒక సిఐకి ఎన్ని స్టార్స్ ఉంటాయి, అది ఐడియా ఉందా?
two star two stars I two stars
two stars ఉంటాయి. two two stars ఉంటాయి ఏంటి అబ్బా
S I
తెలుసా? అంటే మీరు గమనించినా లేకపోతే ఎప్పటికి స్టేషన్ పోతారు ఏదో పని మీద? గమనించారా? ఓకే, మూడు మూడు స్టార్స్ ఉంటాయి, three three
C I C I
C I. Okay, తర్వాత ఇక్కడ మనకి విజిల్ కొంతమందికి ఉంటుంది, అందులో రంగులు కూడా వేరు వేరు ఉంటాయి. సరే, ఇలాంటి రంగులో ఉండే చొక్కాలు వేస్తారు డ్రెస్ కోడ్. ఇంకొక డిపార్ట్మెంట్ ఉంటుంది, అదేంటిది? సరే, అబ్జర్వ్ చేసి రా, మర్చిపోయిరా? అమ్మా మిలిటరీ అయినా పోలీస్ వ్యవస్థ అయినా ఎంత డిపార్ట్మెంట్స్ వేరు. ఇంకేమన్నా ఈ ఫారెస్ట్ వాళ్ళు, ఎక్సైజ్ వాళ్ళు ఎప్పుడన్నా డ్రెస్సింగ్ చూసిరా?
ఫారెస్ట్ వాళ్ళు వేస్తారా? గమనించిరా? ఒక క్వశ్చన్ ఏంగా టక్కన గుర్తు రావాలి. మీ సార్ ఎప్పుడైనా తప్పు చెప్పినప్పుడు సార్ తప్పు అంటారా లేదా? తర్వాత ఎక్సైజ్. ఎక్సైజ్ అంటే ఏంటిది? ఎక్సైజ్ అంటే వాడు ఎక్సర్సైజ్ అని చెప్తుండు. గ్రౌండ్కు వెళ్తారా ప్రాచీ? ఎక్సర్సైజ్ ప్రాచీ రోజు గ్రౌండ్కి వస్తుంది తెలుసా మీ అందరికీ? బాగా గ్రౌండ్ చేస్తా, ఇది కూడా మంచి ఇన్స్పిరేషన్. రైట్, నువ్వు పెద్ద అయిన తర్వాత పోలీస్ అవుతావు అమ్మా, కీప్ it up. చాలా బాగా చెప్పావమ్మా, వెరీ గుడ్. మైక్ ఇంకో మైక్ ఇచ్చే ప్రయత్నం. క్లాప్స్. నీ పేరు నాన్న?
Shruti sir.
పేరు శృతి. శృతి, మీ క్లాసులో ఎంతమంది ఉంటారా? కౌంట్ చేయలే నీ క్లాసులా?
టోటల్ తెలియదు సార్. టోటల్ తెలియదు.
ఇప్పుడు ఏ ఇయర్ నాన్న?
First year sir.
అమ్మ నాన్న ఏం చేస్తారా?
Government sir.
ఏ గ్రూప్ తీసుకున్నారా?
H E C sir.
HEC. అందులో ఏమేమి సబ్జెక్ట్ ఉంటాయి ఒకసారి చెప్పరా?
History, economics, political science.
History. ఈ హిస్టరీలో నీకు ఇష్టమైన ఒక నాయకుడి పేరు, భారతదేశాన్ని పాలించిన తెలంగాణ హిస్టరీ అయినా, భారతదేశ హిస్టరీ అయినా, ప్రపంచ చరిత్ర అయినా? అలెగ్జాండర్ ఫ్లెమింగా? ఆయన సైంటిస్టు. అలెగ్జాండర్ తెలుసా?
సార్.
ప్రపంచాన్ని ఏలిండు, the great Alexander. ఆయన గురించి చెప్తావా? అడాల్ఫ్ హిట్లర్ గురించి? నువ్వు పెద్ద అయిన తర్వాత ఏమాలనుకుంటున్నావు?
Teachers.
గట్టిగా మాట్లాడు.
Teachers.
మీ తెలుగు సార్ లాగానా?
Yes sir.
ఏ సబ్జెక్ట్ తీసుకుంటావు?
Telugu sir.
అమ్మా తెలుగే తీసుకుంటావా?
Telugu sir.
అంటే మీ ఇంకో సబ్జెక్ట్ సార్ కూడా వాళ్ళు కూడా ఉంటారు కదా. మా మీ గవర్నమెంట్ కాలేజీలకు ఇంకెలాంటి సౌకర్యాలు వస్తే బాగుండని మీరు భావిస్తున్నావు? ఏం లేదా? ఏమద్దా? లేదు మధ్యాహ్నం భోజనం ఉందా సార్ వీళ్ళకు? తెచ్చుకున్న వాళ్ళు తెచ్చుకుంటారు, రెండు నెలలు వండుతారు అంతేనా? రేపు మన దేశ ఎకానమీ పెంచాలనుకుంటున్నావా? ఏది మన డాలర్తో మన రూపీ సమానం కావాలనుకుంటున్నావా?
సార్ మాకు మొన్న మా సార్ వాళ్ళు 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 మేమంతా కలిసి అక్కడ చెట్ల ఇట్లా అవన్నీ మేమే తీసేసాం సార్.
ఓకే ఓకే.
ఇప్పుడు కొంచెం మేమే నీట్గా చేసుకున్నాం, ఎవరు పట్టించుకుంటలేరు. గవర్నమెంట్ కాలేజ్ కాబట్టి ఎవరు పట్టించుకుంటలేరు.
వాచ్మెన్ ఉన్నారా మీకు?
లేదు సార్,
లేరు. ఫ్యాకల్టీ మొత్తం ఉందా
ఫ్యాకల్టీ సాంస్క్రిట్ లేదు సార్.
సార్? మీకు బుక్స్ అవంతా ఓకేనా?
ఆ బుక్స్ ఓకే సార్,
క్లాస్ రూమ్ సరిపోడు ఉన్నాయా?
క్లాస్ రూమ్స్ సార్.
సరిపోను ఉన్నాయా? వీళ్ళైతే రాజకీయ నాయకులు కాదు, వీళ్ళైతే చదువుకునే పిల్లలు కాబట్టి వాళ్ళ సమస్యలు అని చెప్తున్నారు. మనం ప్రభుత్వ సంస్థలో చదువుకునే వాళ్ళకి గౌరవం ఇవ్వాల్సిన బాధ్యతగా భావించి జిఎస్ సర్టిఫై సపోర్ట్ చేస్తుంది. ఓకే, వెరీ క్లాస్ సరే.
Very good.
Sir ఇక్కడ ల్యాబ్ లేదు సార్, ఈవెన్ కాలేజ్ కూడా బాగాలేదు కదా సార్. ఇప్పుడు స్ట్రెంత్ రావట్లేదు అంటే మనకు అన్ని ఫెసిలిటీస్ అన్ని బాగుంటాయి కదా సార్ వచ్చేది.
అవును అవును. మీకు ల్యాబు, నీది ఏ గ్రూప్ అంటివి?
బైపీసీ సార్.
బైపీసీ. ఈ ల్యాబ్లో మీకు కావాల్సిన అవి ఇవి అంటే ఇప్పుడు మీకు సిలబస్లో కప్పలు ఇవన్నీ ఉంటాయి కదా, స్నేక్స్ కానీ, వాటిని స్టోర్ చేసే ఫార్మాల్డిహైడ్ కానీ, ఇంకా సెక్షన్ కటింగ్ కోసం ఇంకా మెటీరియల్ అంతా ఉంటుంది కదా, వాటిని స్టోర్ చేసేటి ప్రాక్టికల్ నాలెడ్జ్ అంతా కూడా మీకు ఇదంతా కూడా అంటే కెమికల్స్ అయినా కూడా బైపీసీ అంటే కెమికల్స్ కూడా కెమిస్ట్రీకి సంబంధించిన ల్యాబ్ కూడా ఉంటుంది కదా.
స్నేక్స్.
మరి ఇది మీ మీరు ఫుల్ ప్లెడ్జ్డ్గా నేర్చుకునేటప్పుడు మీకు ఎట్లా సాధ్యమవుతుంది?
ఇంకా మేము ఇంకా ఎక్స్పీరియన్స్ చేయలేదు కదా సార్, చేస్తే తెలుస్తుంది.
రేపు నువ్వు డాక్టర్ అయితే
ఓకే.
దానికి సెక్షన్ కటింగ్ చేస్తేనే నీకు అర్థమవుతుంది.
ఈవెన్ ఒక స్వీపర్ కూడా లేదు కదా సార్ మాకు.
అవును,
ఈవెన్ ల్యాబ్ సెట్లో వస్తే ఈవెన్ స్వీపరే లేదు ఇక్కడ.
దారుణమైన పరిస్థితి. అవును, ఇప్పుడు చదువుకునే పిల్లలకి, ప్రభుత్వ కాలేజీలో చదువుకునే పిల్లలకి ఒక తక్కువ అంచనా వేయబడుతుందంటే ఇక్కడ ఉండే ల్యాబ్ కానీ, ఇక్కడ ఉండే ఫ్యాకల్టీ కానీ, ఇక్కడ ఉండే అట్మాస్ఫియర్ కానీ మార్పు వచ్చినప్పుడే అది జరుగుతుంది.
లేదు సార్, బాగా చదువుకున్నాం, ఇంకా స్ట్రెంత్ కూడా పెరుగుతుంది కదా సార్.
ఓకేనా? అవును అవును. జిఎస్ ఎయిటీ ఫైవ్ ఉద్దేశం కూడా అదేనమ్మా, పిల్లలు బాగా చదువుకోవాలి, మన దేశంలో మంచి మార్పు రావాలి, ఎడ్యుకేషన్లో ఒక రెవల్యూషన్ రావాలి, గుడ్ అంటే పాజిటివ్ వేలో. Okay, thank you, very good.
Private దాంట్లో వ్యాన్స్ ఉన్నాయి కానీ ఇక్కడ వ్యాన్స్ కూడా లేవు. ఫుడ్ కానీ మళ్ళీ క్లీన్నెస్ కానీ లేదు సార్.
Okay
అంటే మొన్న మేమే చేసుకున్నాం, కానీ ఇప్పుడు ఎవ- ఎవరైనా వచ్చి చేయడానికి కూడా ఎవరు లేరు కదా సార్.
ఓకే. ఖచ్చితంగా ట్రాన్స్పోర్ట్ విషయంలో కూడా, ఫుడ్ విషయంలో కూడా ఈ గురుకులాస్ అని, గవర్నమెంట్ అని, రెసిడెన్షియల్స్ అని ఇట్లా కాకుండా ఎడ్యుకేషన్లో ఒకటే మార్పు ఉండాలి. అందరికీ ఫుడ్ ఉండాలి, ట్రాన్స్పోర్ట్ ఉండే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఉండాలి, డ్రెస్ ఉండే వాళ్ళకి డ్రెస్ ఉండాలి, క్వాలిటీ మెయింటెనెన్స్ ఉండాలి, సరిపోని ఫ్యాకల్టీ ఉండాలి. అడిగిన దానికి నేనైతే నా ఆలోచన చెప్తున్నా దీని మీద. ఓకేనా? నీ బాధ్యత కూడా ఉందా? వెరీ గుడ్, మంచి ఆలోచన చేసింది అమ్మాయి. ఇప్పుడు చదువుకున్న పిల్లలు పెద్దగైన తర్వాత ఎలా ఉండాలి, సమాజాన్ని ఎలా మార్చాలనే విషయంలో కూడా మనము ఈ యొక్క చిన్నారుల నుంచి వాళ్ళ అభిప్రాయాలు తీసుకున్నాము. తర్వాత సమాజాన్ని ఇంకా మెరుగైన సమాజంగా తీర్చిదిద్దాలంటే కూడా ఎట్లా చేస్తే బాగుందనే ఆలోచన వాళ్ళు కొన్ని వాళ్ళే వ్యక్తం చేశారు, కొన్ని మన ద్వారా కూడా అధికారులకు, ప్రభుత్వానికి విన్నవించుకోవడం జరిగింది. మొత్తం మీద ఈ గవర్నమెంట్ కాలేజీలో చదువుకునే పిల్లలకు కావాల్సిన వసతులు, కావాల్సిన ఫ్యాకల్టీ రిక్రూట్మెంటు అన్నీ సరిపోను కనుక ఉన్నట్లయితే రేపు మంచి మంచి సిటిజన్స్ అంతా కూడా భారతదేశం నుంచి తయారవుతారు. ఎడ్యుకే ఎడ్యుకేషన్ వచ్చిన ఒక రెవల్యూషనే సమాజాన్ని పాలించడం కోసము సరైన అభివృద్ధి వైపు తీసుకెళ్లాలంటే కూడా అంత కారణం కూడా ఎడ్యుకేషనే. కాబట్టి గవర్నమెంట్ చదువుకునే చిల్లర అందరం ప్రోత్సహిద్దాం, వాళ్ళకి కావాల్సిన రెస్పెక్ట్ ఇద్దాం, వాళ్ళకి కావాల్సిన సదుపాయాలను కూడా ప్రభుత్వాలు కూడా కల్పించాలని కోరుకుందాం. ఆలోచన అందరికీ మనకు ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ వారికి, స్టాఫ్కు అందరికీ కూడా ధన్యవాదాలు. నేను సునీల్ చంద్ర, జిఎస్ ఎయిటీ ఫైవ్. మరో అంశంతో తెలంగాణ రాష్ట్రంలోని ఆ ప్రభుత్వ స్కూళ్ళలో కాలేజీలో చదువుకునేటువంటి విద్యార్థులకు సంబంధించి వాళ్ళ యొక్క సమస్యల మీద నిక్కచ్చిగా ధైర్యంగా ఎవరికి భయపడకుండా కూడా ఆ, సమాజానికి తెలియపరిచేటువంటి ఉద్దేశంతో మధ్యవర్తిత్వంగా మీడియంగా మీడియాగా మేలుకోరి సమాజం మేలుకోరి చిన్నారుల మేలుకోరి సాహసం చేస్తుంది. చూస్తూనే ఉండండి జిఎస్ ఎయిటీ ఫైవ్.